Durga Navaratri పర్వదినాలు సమీపిస్తున్న వేళ ఓ చింత చెట్టులో దుర్గమ్మ రూపం దర్శనమివ్వడంతో తండోపతండాలుగా భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని వానల్పాడు గ్రామంలో దుర్గామాత ఉత్సవాలు ఎప్పుడూ జరుపుకోలేదు. అయితే యువకులు, గ్రామ పెద్దలు కలిసి ఎల్లమ్మాలయ సమీపంలో ఈసారి ఉత్సవాలను జరుపుకుందామని మండపాన్ని ఏర్పాటు చేయడానికి స్థలాన్ని చదును చేస్తున్నారు. అంతలోనే పలువురు యువకులు పక్కనే చింత వృక్షం దగ్గరికి వెళ్లారు. చింత చెట్టును చూసేసరికి వారికి దుర్గామాత రూపం కనపడటంతో హుటాహుటిన స్థానికులందరికీ తెలియజేసి పూజలు నిర్వహించారు. విషయం సోషల్ మీడియాలో ప్రచారం కావడంతో భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి అమ్మవారి ప్రతిరూపాన్ని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అయితే ఎల్లమ్మ గుట్ట ప్రాంతం అప్పటి నుండి ఆధ్యాత్మికతకు నిలయం కావడంతో చెట్టుకు దుర్గమ్మ కనపడడం శుభ సూచకమని పూజారులు సైతం తెలియజేస్తున్నారు. ప్రస్తుతం వివిధ ప్రాంతాల నుంచి సైతం భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి చింత చెట్టు వద్ద వెలిసిన అమ్మవారి ఆకారాన్ని తిలకిస్తూ పసుపు కుంకుమలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ దర్శించుకుంటున్నారు.
మాది వానలపాడు గ్రామం, నిర్మల్ డిస్టిక్. దాదాపు వంద సంవత్సరాల క్రితమే ఉన్నటువంటి చింత చెట్టుకి దుర్గామాత వెళ్ళడం జరిగింది. ఇక్కడే ఉన్నటువంటి ఎల్లమ్మ మాత పక్కకి దుర్గామాత కూర్చుండ పెడదామని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అదే రోజు చదును చేసే కార్యక్రమం జరుగుతున్నప్పుడే ఈ దుర్గామాత తర్వాత సింహంతో కూడినటువంటి మాత వెలిసేసరికి మేము చాలా ఆనందపడ్డాం. ఎందుకంటే దుర్గామాత ఇంతవరకు ఇక్కడ లేదు, మేము పెట్టుకుంటున్నామంటే మరి దుర్గామాతనే స్వయంగా చెట్టు పైన వెలవడంతో చాలా సంతోషం అనిపించింది. దీన్ని చాలా అభివృద్ధి చేయడానికి మా ఊరందరూ గ్రామస్తులందరూ నిర్ణయించుకోవడం జరిగింది. దీన్ని దినదినాభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తున్నాం. తర్వాత దాదాపు ఆదిమానవుడి కాలంలో వాడినటువంటి ఆయుధాలు, భాండాగారాలు ఇంతకుముందు పురాతన శాస్త్రవేత్తలు తవ్వకాలలో బయటపడ్డాయి. కట్క మురళి గారు కూడా వాటిని నిర్మల్ మన భైంసా డిగ్రీ కాలేజీలో స్టోర్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడే ఆంజనేయ స్వామి, పురాతనమైనటువంటి దత్తాత్రేయ స్వామి, రాజరాజేశ్వరుడు, తర్వాత ఎల్లమ్మ అందరు ఉన్నారు. అన్ని దేవతలు ఇక్కడే కొలువై ఉన్నాయి కాబట్టి ఇది బాగా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాం. ఆ దేవి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ.
ఆ, నా పేరు మైసా అనిల్ కుమార్, నిర్మల్ జిల్లా వానల్పాడు గ్రామం. మా దగ్గర పాత పురాతనమైన ఎల్లమ్మ తల్లి ఉంది. అక్కడనే మేము దుర్గామాతను నిలుపుకుంటామని చెప్పి, అంటే దుర్గామాత నవరాత్రులు స్టార్ట్ చేస్తామని చెప్పి పనులు స్టార్ట్ చేయడం జరిగింది. పనులు స్టార్ట్ చేసిన తర్వాత పనులన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ సేద అంటే కొంతమంది కలిసి సేద తీరినాం. సేద తీరితే అక్కడ ఈ మా వెనకాల ఉన్న ఏదైతే ఈ వృక్షం ఉందో ఆ వృక్షం దగ్గర మాకు ఆ సాక్షాత్తు ఆ దుర్గామాత మాకు కనిపించడం జరిగింది. ఆ కనిపించడం వల్ల అందరూ ఒకరికి ఒకరికి మేము చెప్పుకోవడం వల్ల అందరూ చూసి అరే ఆ దుర్గామాత లాగానే కనిపిస్తుంది అని చెప్పేసి ఇదాన్ని అందరం కలిసి దాన్ని మా గ్రామ పెద్దలందరికీ తెలిపినాం. వాళ్ళు వచ్చి చూసి అన్ని చేసిన తర్వాత అన్ని పూజలు చేయడం జరిగింది. అయితే ఈ ఈ దుర్గామాత ఆ దుర్గామాత నిలుపుకుంటానంటే ఆమెనే మాకు ఒక ఆ ప్రకృతిలో చెట్టు రూపం చెట్టు రూపంలో చెట్టుకే ఆమె నిల్చడం నిలవడం జరిగింది. ఈ ఈ వింత అనేది మాకు కనివిని ఎరగకుండా ఇది ఎన్నో సంవత్సరాల నుంచి పాత పురాతనమైన ఈ చెట్టును ఈ ఇప్పటి వరకు ఎవరు మేము చూడలేం. ఆమె ఇప్పుడు మేము ఈ సడన్గా ఆమెను పెడతామనేసరికంటే ఇక్కడ మాకు స్వయంభూగా వెలగడం జరిగింది. అయితే ఇక్కడనే ఇదే ఇదే గుట్ట పైన ఆర్కియాలజిస్టులు మొత్తం తవ్వకాలు జరిపి చూస్తే ఇక్కడ ఆదిమ మానవుల ఆయుధాలు కూడా ఇక్కడ బయటపడ్డాయి. ఇదే గుట్ట పైన ఎప్పటి నుండో ఇది ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ గుట్ట మా తాతల తరాల నుంచి వాళ్ళకు కూడా తెలియదట ఇది ఎప్పటి నుంచి ఉన్నది, ఇది ఇక్కడ ఈ ఎల్లమ్మ తల్లి ఎప్పటి నుంచి ఉన్నదో తెలియదు. ఇప్పుడు ఈమెకు మేము దుర్గామాతతో పాటు ఈమెకు శరద్ నవరాత్రులు చేస్తామని చెప్పి పూనుకున్నాం. పూనుకున్నప్పుడు ఈ మా ఈ మాత కూడా మాకు ప్రత్యక్షమైంది. మేము ఈమెకు సర్వదా మేము కొలుస్తామని చెప్పేసి అందరు మా గ్రామ ప్రజలందరము నిర్ణయించుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది.